కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి మంచి మనిషి అని, ఆయనను ఎమ్మెల్యేగా చేసుకుందామని టీడీపీలో చేరిన బీజేపీ మహిళా నేత పద్మావతి శ్రీదేవి పిలుపునిచ్చారు. బీజేపీ మహిళా మోర్చా జిల్లా మాజీ ఉపాధ్యక్షురాలు పద్మావతి శ్రీదేవి వారి కుటుంబ సభ్యులు, ఆమె అనుచరులతో టీడీపీలో చేరారు. కావ్యకృష్ణారెడ్డి ఆమెకు పార్టీ కండువా వేసి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కావ్యను ఎమ్మెల్యేగా చేసుకుని కావలిని అభివృద్ధి చేసుకుందామని కోరారు.
పర్లే పర్లే.
ఈ రోజున డాక్టర్ వెంకటరమణ గారి కావలిలో అందరికీ కూడా సుపరిచితుడు. ఈరోజు వారి సతీమణి శ్రీమతి శ్రీదేవి పద్మావతి గారు తెలుగుదేశంలోకి చేరటం జరిగింది. వారి కుటుంబ సమేతంగా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు అందరూ కూడా ఈ రోజున నన్ను బలపరిచే నిమిత్తం, తెలుగుదేశం పార్టీని గెలిపించే నిమిత్తం వాళ్ళు ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా తెలుగుదేశంలో చేరటం జరిగింది. భవిష్యత్తులో కూడా వారికి ఎంతో ఈ ప్రాంతంలో సేవ చేసిన అనుభవం ఉంది. అనుభవాన్ని మేము స్వీకరించి తప్పకుండా కావలిలో వారి సేవలను యూటిలైజ్ చేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో అందరం కూడా కృషి చేస్తాం. వాళ్ళను కూడా తప్పకుండా కలుపుకొని పోయి అందరూ కలిసిమెలిసి కావలిలో తెలుగుదేశాన్ని కైవసం చేసుకునే దాంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో వారికి అన్ని రాజకీయ సహాయ సహకారాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అందుతాయి. వారికి రాజకీయ అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకి మంచి పదవుల్లో కూడా తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా వాళ్ళ వల్ల ఎక్కువ ఓట్లు కావలిలో వచ్చేదానికి కూడా అవకాశం ఉందని కూడా ఆశిస్తూ, వాళ్ళు ఈ రోజు నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా చేరిపోయారు. రేపటి నుంచి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నన్ను ఎంపీగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించేదానికి వాళ్ళు కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నాతో పాటు వచ్చిన అందరికీ నమస్కారం. నేను ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే బీజేపీ నుంచి ఇక్కడికి వచ్చాను. కారణం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండేలా ఒక నాయకుడు అనేవాడు ముందుకెళ్తూ మాలాంటి వాళ్ళ చేత వర్క్ చేయించడంలో కావ్యకృష్ణారెడ్డి గారు దిట్ట కాబట్టి అలాంటి నాయకత్వంలో పనిచేయడం మేమందరం ఇష్టపడి ఇక్కడ జాయిన్ అయ్యాము. తెలుగుదేశం గెలుపుతూ కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే చూడటానికి మాత్రమే నేను ఈ పార్టీలోకి జాయిన్ అవుతాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.